Hi friends, welcome to vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా వారు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు లేవని చెప్పి తీసుకొచ్చారండి. అందులోనైతే కరివేపాకు చిన్న ఆకుంటే నేను కంపల్సరీ కరివేపాకు తెప్పించుకుంటాను. కొంచెం పచ్చడి చేసి కొంచెం కరివేపాకు అయితే నిల్వ చేసుకుంటాను. క్యారెట్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ వేసవకాలంలో క్యారెట్, కీరా దొరకడం కొంచెం కష్టమే, ఎందుకంటే మనకి ఫ్రెష్గా అయితే దొరకవు. దొరికినప్పుడు అయితే కంపల్సరీ తెప్పిస్తాను. మా వారు నేను కంపల్సరీ వారంలో ఒక 2 టైమ్స్ అయినా క్యారెట్ కీరా కానీ లేదా క్యారెట్ బీట్రూట్ కానీ ఏదో ఒక జ్యూస్ అనేది ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం. చాలా మందిలో ఉన్న అలవాటు ఏంటంటే నాన్ వెజ్కి ఎంత డబ్బు అయినా ఖర్చు పెడతారు, కానీ హెల్తీగా ఉండడానికి జ్యూసులు తాగడానికి అయితే ఇష్టపడరు. వీలైనంత వరకు మన హెల్త్ బాగుండాలంటే ఇలాంటి జ్యూసులు అప్పుడప్పుడు తాగడం చాలా మంచిదండి. ఉన్నంత వరకు నాన్ వెజ్కి మనం ఖర్చు పెట్టే దాంట్లో కనీసం మనకి వారంలో ఒక్కసారైనా ఏదో ఒక జ్యూస్ తాగడం అలవాటు చేసుకోండి. అది క్యారెట్ కానీ బీట్రూట్ కానీ లేదంటే కీరా కానీ ఏదైనా సరే, అంతకీ మనకి ఏది దొరికితే వాటితో కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసుకుని మన జ్యూస్ రూపంలో వాటర్ కొంచెం మిక్స్ చేసి కూడా తాగొచ్చు. అలా కూడా హెల్త్కి చాలా మంచిదండి. మనకి ఏ విధమైన ప్రాబ్లమ్స్ రావు. ఇవైతే చేప ముక్కలు ఫ్రెండ్స్. నేను చేపలు తీసుకొచ్చినప్పుడు కొన్ని ముక్కలు అయితే పులుసు కానీ వేపుడు కానీ పెట్టినప్పుడు కొన్ని ముక్కలు స్టోర్ చేసుకుంటాను. ఉప్పు, కారం, పసుపు వేసి వాటిని స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. అవి మళ్ళీ ఒక వారం తర్వాత మళ్ళీ ఉడుతూ ఉంటానండి. ఎందుకంటే చేప ముక్కలు తెచ్చినప్పుడు మనకి చేప అయితే మనకి తక్కువ రేటుకు వస్తుంది కొద్దిగా. అదే ముక్కలు అవి మనకి వారానికి మనం వారంలో ఒకేసారి మనం ముక్కలు అవి తెచ్చుకున్నా తినలేం కదా, అందుకే చేప తెప్పిస్తూ ఉంటాను. వాటిని ముక్కలు అవి ఎక్కువ వచ్చినప్పుడు అయితే ఇలా స్టోర్ చేసుకుంటూ ఉంటాను ఫ్రెండ్స్. ఈ చేప ముక్కలను అయితే ఈరోజు మన అమ్మమ్మ నానమ్మ కాలం నాటి స్టైల్లో నేను పులుసు అయితే పెడుతున్నాను. అప్పట్లో అయితే పూర్వకాలం అన్నీ కలిపేసి ఈ పులుసు అనేది పెట్టేవారంట. నేను కూడా అదే విధానాన్ని ఒకసారి పెట్టి చూద్దామనే ఉద్దేశంతో పెడుతున్నానండి. ఈ విధానం ఎలాగ ఏంటి అనేది మా అమ్మగారిని అడిగి తెలుసుకున్నాను. మా అమ్మగారు చెప్పిన మేరకు నేను ఈ చేప ముక్కలను అయితే ఇలాగ పులుసు పెడుతున్నాను. 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకుని వాటిని అయితే మిక్సీ పట్టుకున్నానండి. 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్ వేసుకున్నాను. ఇందులో ఇంకేమైనా మసాలా కూడా ఏమీ వేయలేదు. కారం, ఉప్పు, అలాగే పసుపు కూడా దానికి సరిపడగా ముక్కలకు పట్టించేసి వాటన్నిటిని కలిపి ఒకే గిన్నెలో ముందుగానే మనం ఒకే గిన్నెలో ఏ గిన్నెతో అయితే మనం పులుసు ప్రిపేర్ చేసుకుంటామో అదే గిన్నెలో కలిపేసి ఉంచుకోవాలండి. దీనికి సరిపడగా చింతపండు పులుసు అనేది మనం పులుపుని అంటే ఒక్కొక్కరు పులుపు ఎక్కువ తింటారు, ఒక్కొక్కరు తక్కువ తింటారు. దాన్ని బట్టి కారం మీరు ఎక్కువ తిన్నా తక్కువ తిన్నా అలా దాన్ని బట్టి మనం ఉప్పు కారాలు అనేవి వేసుకోవచ్చు. మసాలా అనేది దీనికి పూర్వకాలం అయితే అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర వేసేవాడంట. కొంతమంది అయితే జీలకర్ర కేవలం వెల్లుల్లి మాత్రమే వేసుకుని ఈ పులుసు అనేది ప్రిపేర్ చేసుకునేవారంటండి. ఎవరికి ఏ విధంగా నచ్చితే ఆ విధంగా మనం చేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడున్న స్టైల్లో కాకుండా పూర్వకాలం ఏ విధంగా పట్టేవారో అంటే పెట్టేవారో ఈ చేపల పులుసు అనేది నేను అదే విధానాన్ని ఫాలో అయ్యి చేపల పులుసు అనేది పెట్టానండి. చాలా టేస్ట్గా అయితే ఉంది. మా వారికి అయితే బాగా నచ్చింది అన్నారు. ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయొచ్చు. కాకపోతే మన ఇప్పుడు ఉన్న విధి విధానాలు మానివి మనమైతే మన వేపుడు కానీ లేదంటే చేపల పులుసు కానీ ఏదైనా పెట్టుకునేటప్పుడు కంపల్సరీ ఉల్లిపాయ అన్నీ వేయించుకుని పెడుతూ ఉంటాం కదా, ఆ విధానం అయితే టేస్ట్ వేరేగా ఉంది, ఈ విధానం అయితే టేస్ట్ వేరేగా ఉంది. కానీ ఇది కూడా బాగుందండి, ఒకసారి అన్నా ట్రై చేయొచ్చు. పూర్వకాలం ఎక్కువగా ఇలాగే పడుతూ ఉండేవారు, అంటే పెడుతూ ఉండేవారు అని అంటూ ఉంటారు కదా చాలామందికి తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకసారి తెలుసుకుంటారనే ఉద్దేశంతో కూడా ఈ విధానాన్ని కూడా నేను ఒకసారి చేపల పులుసు పెడదామనే ఉద్దేశంలో పెట్టాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు, లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. చాలామందికి మన వీడియో అనేది సజెస్ట్ అవుతుంది, దానివల్ల చాలామంది మన వీడియోస్ని చూడగలుగుతారు ఫ్రెండ్స్. ఎవరైతే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తూ చూస్తూ ఉన్న వాళ్ళైతే ఓకే ఫ్రెండ్స్, చాలామంది ఫస్ట్ నుంచి కూడా మన వీడియోస్ని చూస్తూ వచ్చారు. ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో వాళ్ళు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కనీసం నేను పెట్టేదే ఒక 5 నిమిషాలు 6 నిమిషాలు ఇంచుమించులో బాగా ఎక్కువ అనుకుంటే 7 నిమిషాలు అలా ఉంటున్నాయి. ఆ వీడియోను కూడా మీరు కనీసం 1 మినిట్ అలా కూడా చూడకుండా మీరు స్కిప్ చేయడం వల్ల నాకు వాచ్ టైం కూడా చాలా తక్కువ వస్తుంది ఫ్రెండ్స్. యూట్యూబ్ అనేది నేను సరదాగా అంటే సరదాగా నేను యూట్యూబ్ స్టార్ట్ చేయాలి, నాకు సరదా కదా, దీనిలో కూడా అసలు యూట్యూబ్ చాలామంది చేస్తున్నారు, మనం చేయాలి అనే ఉద్దేశంతో నేను స్టార్ట్ చేశాను. కానీ చేసిన కాడి నుంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ వచ్చాను ఫ్రెండ్స్. చాలామంది మొదట్లో చాలామంది బాగా ఆదరించారు, అలాగే ఆదరిస్తూ కూడా ఉన్నారు. వాళ్ళందరికీ పేరు పేరున చాలా చాలా thanks అండి. యూట్యూబ్ చేస్తూ ఉన్నప్పుడు కానించి మళ్ళీ ఒక్కరోజు వీడియో పెట్టకపోయినా అయ్యో పెట్టలేదే అని ఫీల్ అయితే కలుగుతుంది. దీని మీద అయితే ఆధారపడడం అయితే కష్టం అండి. ఇప్పుడున్న రోజుల్లో మనం ఏదో ఒకటి చదువుకున్నట్లయితే ఏదో ఒక బిజినెస్ కూడా చేసుకుంటూ ఉండాలి, లేదంటే ఏదైనా జాబ్ చేసుకోవడం కూడా బెటర్. ఇది ఏంటంటే దీని మీద మనం బేస్ అవ్వకూడదు, యూట్యూబ్ మీదే కూడా. ఎందుకంటే ఇది పర్మనెంట్గా ఎప్పుడు ఉంటుంది అని మనం అనుకోనవసరం లేదు, ఇది కేవలం టెంపరీ మాత్రమే. కాకపోతే ఏంటంటే మనం సరదాగా ఏదైనా చేయాలనుకున్నప్పుడు చేసుకోవచ్చు. నాకైతే ఫేస్బుక్ కానీ ట్విట్టర్ కానీ అలాగే ఇన్స్టాగ్రామ్ కానీ అలాంటి వాటిల్లో అయితే నేను ఇప్పుడు వచ్చి ఏమీ లేను. ఓన్లీ నాకు కేవలం యూట్యూబ్ మాత్రమే ఉందండి. ఎందుకంటే ఇవన్నీ కూడా నేను స్టార్ట్ చేసినట్లయితే పొద్దున్నే సాయంత్రం వరకు నేను సెల్ దగ్గరే కూర్చోవాలి, అదైతే నేను ఇంక ఏ వర్క్ చేయలేను. అందుకే యూట్యూబ్లో మాత్రమే నేను వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ వచ్చాను. ఇందులో మనం రాణించగలిగితే తర్వాత చూద్దాం ఉద్దేశంతో నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.